హాయ్ అండి, అందరికీ నమస్తే అండి. నేను ఈ వీడియోలో నేను టెట్ ఎగ్జామ్కి ఎలా ప్రిపేర్ అవుతున్నాను, ఏ బుక్స్ గ్యాదర్ చేశాను, ఇవన్నీ కూడా ఈ వీడియోలో అయితే మీకు చెప్పాలనుకుంటున్నానండి. వాటితో పాటు ఒక చిన్న చిట్కా కూడా మీకు చెప్పాలనుకుంటున్నాను. అయితే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇవిగోండి బుక్స్, ఇవన్నీ కూడా గవర్నమెంట్కి సంబంధించిన అకాడమిక్ టెక్స్ట్ బుక్స్ అండి ఇవన్నీ కూడా. ఇవి దాటైతే మనకి ఎక్కడా కూడా మనకి టెట్ ఎగ్జామ్ కానీ డిఎస్సి ఎగ్జామ్ కానీ బయట నుంచి అయితే బిట్స్ ఏమీ రావండి. ఈ బుక్స్ అన్నీ కూడా ఇప్పుడు ఏంటంటే క్లాస్ అయిపోయి పై క్లాస్కి వెళ్తారు కదండి పిల్లలు, అయిపోయిన క్లాస్ సంబంధించిన టెక్స్ట్ బుక్స్ అన్నీ కూడా తీసుకునండి. ఎందుకంటే వాళ్ళకి ఎలాగా యూజ్ అవ్వవు కదండి టెక్స్ట్ బుక్స్. అలాంటి టెక్స్ట్ బుక్స్ అయితే వాళ్ళ వాళ్ళని అడిగి తీసుకున్నాను. ఇప్పుడు ఇవేనండి నేను ప్రిపేర్ అవుతానండి. వీటితో పాటు మా ఫ్రెండ్ దేవి సజెస్ట్ చేసిందండి. ఇదిగోండి ఈ బుక్ ఒకటి అయితే నేను తెచ్చుకున్నాను. దీంట్లో అయితే మొత్తం తెలుగుకి సంబంధించి అన్ని రకాలుగా మొత్తం మనకి ఎగ్జామ్కి ఏమొస్తాయి అవన్నీ కూడా ఇందులో ఉందండి. ఈ బుక్ అయితే తీసుకున్నాను. ఓన్లీ నేను తెలుగు సబ్జెక్టుకి సంబంధించి చెప్తున్నానండి. సైన్స్కి అయితే నేను ఇంకా బుక్స్ అయితే ఇంకేమీ గ్యాదర్ చేయలేదండి, ఓన్లీ తెలుగుకే తీసుకున్నానండి. చెప్పాను కదండి సైన్స్ నాకు బార్డర్ దాకా వచ్చి ఆగిపోయినాయి అని చెప్పాను కదండి. దానికి కూడా ఏమైనా టెక్స్ట్ బుక్స్ అవి చూస్తున్నానండి, కానీ టెక్స్ట్ బుక్స్ అయితే ఏం దొరకలేదండి. ఓన్లీ తెలుగుకే దొరికాయండి. వాటితో పాటు ఇంకేదన్నా బుక్ అయితే ఏది బెస్ట్గా ఉంటే చదవాలా అని కూడా నేను చూస్తున్నానండి. వాటితో పాటు ఒక చిన్న టిప్ అయితే చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే ఇప్పుడు ఒక లెసన్ మనం కంప్లీట్గా చదివేసిన తర్వాత యూట్యూబ్లో క్లాసెస్ అయితే వింటున్నాను కదండి మనకి లెసన్ వారీగాని. ఆ లెసన్లో రాసుకున్న బిట్స్ ఉంటాయి కదండి, ఇది చదివిన తర్వాత రాసుకున్న బిట్ బుక్ కూడా చూస్తే మనకి బిట్ ఎలా అడుగుతాడు ఏంటి అని అర్థమవుతుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే లెసన్ కూడా మనకు బాగా గుర్తుంటుందండి. టెట్ ఎగ్జామ్కి ఎవరన్నా ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఉంటే కనుక ఫాలో అవ్వచ్చండి. ఇదిగో చూడండి మా బాబు వీడియో తీస్తుంటేనే వాడు మొత్తం బుక్స్ అన్నీ కూడా లాగేస్తున్నాడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు కూడా ఏదైనా టిప్స్ తెలిస్తే కనుక నాకు కనుక సజెస్ట్ చేయండి, నేను అలాగే చదువుకుంటాను.